మాది రొంపిచర్ల మండలము, వీరవట్నం గ్రామము. మేము గత యాభై సంవత్సరాల నుంచి కూడా పార్టీ కష్టపడి పనిచేస్తున్నాము. గత పోయిన ఐదు సంవత్సరాలు కూడా పార్టీ కష్టపడి పనిచేసాము. అధిక మెజార్టీ తీసుకొచ్చాము. అరవింద్ బాబు గారితో యాభై మెజార్టీ వస్తాయని చెప్పి ఎలక్షన్ ముందే చెప్పిన ఫస్ట్ వ్యక్తి నేను. అయినా కూడా కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టుకొని, తలా కాసిన డబ్బులు ఖర్చు పెట్టుకొని చేశాము. బాగా గెలిచాడు. పదిహేను నెలల నుంచి మా అగసాట్లు దేవుడి కెరిక. సల్లా సుబ్బారావు అధికార పదం పేరు చెప్పుకుంటూ, లోకేష్ పేరు చెప్పుకుంటూ, లోకేష్ గారు పిఏ పేరు చెప్పుకుంటూ దందాలు చేస్తా ప్రతి పనికి డబ్బులు, ప్రతి పనికి డబ్బులు, ఎక్కడ పోయినా ఇదే. ఊళ్ళో పది ఎకరాలు ఫ్రీగా వేసుకుంటున్నాడు పొలం ఏరే వాళ్ళది. అవి కాక ఎస్సీల కాడ డబ్బులు, పంతుల కాడ డబ్బులు, ఎంఆర్ఓ కాడ డబ్బులు, ప్రతి పనికి నేను వేసిన వ్యక్తివి ఆఫీసర్లు బెదిరియటము, అది కాక మమ్మల్ని బెదిరియటము. మేము పార్టీకి నష్టం వస్తున్నాయి మేము చెబితే పార్టీ నష్టం గిట్ట నయ్యి వైసీపీతో చేతులు కలపటం, ఈ దందాలను చేయటం, ఇది భరించలేక మేము ఎందుకన్నందుకు మా ఇళ్ల మీద పడి రీతి రావటం, మందు వేసుకోవటం, టౌన్ నుంచి పది మంది తీసుకురావటము, ఇవన్నీ చేస్తున్నాడు. ఇగాక కోటల శివప్రసాదరావు కట్టించి నిమ్మెల మూడు పగలగొట్టాడు, కేసులు పెట్టాము. మా మీద అతని మీద తీసేసి మా మీదనే కేసులు ఉంచారు. ఇంకా ఇప్పుడు కూడా ఎస్పీ కాడ పెట్టాము, స్పందన లేదు. మళ్ళీ ఇదే రిప్రజెంటేషన్ ఎమ్మెల్యే గారు చెప్పాము, చూద్దామన్నాడు. లోకేష్ గారి పోయి మొన్న ఇచ్చొచ్చాము. ఇన్ఛార్జి మినిస్టర్ గారికి పొమ్మన్నాడు. మీ ఇప్పుడు అవి కాక నేను పద్దెనిమిది పంతొమ్మిది చేసిన బిల్లులు నా ముప్పై లక్షల దాకా డబ్బులు ఆగిపోతే అవి ఈయనీయకుండా, బిల్లులు చేయనీయకుండా, ఎమ్ముకులు చేయనీయకుండా అడ్డుపడుతూ మేము వచ్చిన కొత్తగా పనిచేయాలంటాడు. అట్లా డబ్బులు అట్నే ఆపేశాడు. అవి అవి కాక నీటి సంఘాల బిల్డింగ్ కడితే ఎప్పుడు తొం పద్నాలుగు పదిహేను బిల్డింగ్ బిల్డింగ్ పదహారు పదిహేను బిల్డింగ్ బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్కి ఇప్పుడు వచ్చి రంగులు వేసి పదివేల రూపాయలు ఖర్చు పెట్టి మండలంలో మూడు లక్షలు గ్రాంట్ పెట్టి బిల్లు చేయించుకోవడానికి ఉన్నాడు. అదే వద్దన్నది మామేనా. ఇక్కడ మా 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 ఊళ్ళోనే ఈ కాలువ ఉంటుంది, అది చేయకుండా బిల్లు చేయించుకున్నాడు. అదేమంటే జనాన్ని పేట నుంచి తీసుకురావటం, మందు బాటలు తీసుకురావటం, జనాన్ని భయబాధ చేయటం, వారికి శంశాగాలు పది మంది ఉంటారు ఇక్కడ, వాళ్ళ చేత మమ్మల్ని రోజు గోల చేయించటం. మేము అన్నాలు ఈ రకంగా భరించాలా? మేము ఏం చేయాలా? మేము పార్టీ పుట్టిన కానీ మేము ఉండాము. కాంగ్రెసు టీడీపీ ఇక్కడ వచ్చిన కాడి నుంచి కూడా మేము బడి కావాలని అరెకరం చోటిచ్చి మేము కట్టించాం. మా సొంత చోటిచ్చి కొని మేము డబ్బు కట్టించాం. అయినా కూడా వాళ్ళ వర్గం వాళ్ళదే, మా ఇటు ఉండటం. బ్రిడ్జి కూడా వాళ్ళు ఒక బ్రిడ్జి కట్టుకున్నారు, మేము ఒక బ్రిడ్జి కట్టుకున్నాం పార్టీ తరఫున. కాంగ్రెస్ తరఫున వాళ్ళు ఒక బ్రిడ్జి కట్టుకున్నారు, మేము అటు వాళ్ళు మేము అటు ఇటు వాళ్ళు ఇటు. అయినా కూడా మేము చోటిచ్చి బడి కట్టించాము. ఇలా ఎన్ని లేకుండా అతని భార్యని పెట్టుకోవాలి, మమ్మల్ని చిత్రహింసలు చేస్తా ఈ రోజు మేము పొలం పని చేసుకోవాలి, రోజు ఎవరినో ఒకరిని చేస్తాంటాం, మా మాట వినకపోతే మేము చేస్తా అంటాం, ఎస్సీ కేసులు పెడతానంటాం, మమ్మల్ని నాకు ఇబ్బంది పెడుతున్నాడు. అయినా ఇరవై ఐదు కేసులు ఇరవై ఆరు కేసులు ఉన్నాయి. పీడీ అటువంటి కేసుల్లో ఉన్న అతను మా మీద దౌర్జన్యం చేస్తుంటే, మా మీద పెత్తనం చేస్తుంటే, అయినా ఈ ఊళ్ళో ఓటు లేదు, ఇల్లు లేదు, అయినా మేము బరాయితో వస్తున్నాము. అరవింద్ బాబుని చూసి అరవింద్ బాబు మాకేం చెడ్డేం చేయలేదు, చూద్దామని దాటేస్తున్నాడు. అది ఒక్కటి తప్ప మాకేం లేదు. పార్టీని కా మనుగడ కాపాడుకోవాలంటే, భవిష్యత్తులో పార్టీ ఉండాలంటే మేము ఏం చేయాలి? ఇంకా ఎవరికి మొడపెట్టుకోవాలి? మేము ఇంకా మేము ఎట్ట చేయాలా? మాకన్నా యాభై ఓట్లు ఎక్కువ ఉండే కాంగ్రెస్ ఇక్కడ. అయినా మేము ఎంత తట్టుకుని నిలబడి మేము ఎట్ట నిలబడగల? ఈ ఊర్లో ఎనభై ఐదు కాలేజీ కూడా బాంబులు బాంబులు ఐదు రెండు వేల ఐదు దాకా రక్తచరిత్ర చుట్టిన ఈ ఊరిది. అయినా కూడా మేము అన్ని తట్టుకుంటా కూడా వచ్చి మేము పార్టీ నిలబెట్టుకుంటున్నాం. నిన్న కాక మొన్న వచ్చిన సొల్లా సుబ్బారావుకి ప్రాధాన్యత ఇచ్చి కూడా మన రైతు అధికార పది పేరు చెప్పుకుంటాం, లోకేష్ గుమ్మ పీక పేరు చెప్పుకుంటాం, దందాలన్నీ చేస్తా కూడా మేము ఏం చేయాలో మాకు అర్థం కాక మేము పార్టీని కాపాడుకుంటే ఏం చేయాలో మేము ధర్నా కూర్చున్నాం, నిరహారం చేసి కూర్చున్నాం.
ఈరోజు ఏం చేస్తున్నారు మీరు?
అది ఇయ్యే మధ్య మీద మా పార్టీని కాపాడాలా, అతని డబ్బులు ఆపాలా, అతనికి ఎవరు సంబంధం లేదు.
మీ డిమాండ్స్ ఏంది అసలు?